Breaking news, కర్నూలు ప్రమాదంలో కొన్ని సంచలనమైనటువంటి విషయాలు ఇప్పుడే బయటకు వస్తున్నాయి. బైకును ఢీకొట్టి డ్రైవర్ తప్పించుకోవాలి, పారిపోవాలనే ప్రయత్నం చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ ప్రమాదం తర్వాత బస్సుని ఆపలేదు డ్రైవర్, దానివల్లే ఈ ప్రమాద తీవ్రత పెరిగిందని తెలుస్తుంది. రెండు వందల మీటర్లు బైకును ఈడ్చుకుంటూ వెళ్ళిపోయింది బస్సు. బస్సు కిందకి బైక్ వెళ్ళడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కానీ డ్రైవర్ మాత్రం ఏ మాత్రం కూడా ప్రయాణికుల్ని అలర్ట్ చేయలేదన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. కనీసం డోర్ కూడా ఆ ఓపెన్ చేసే పరిస్థితి లేకుండా పోయింది. డ్రైవర్ నిర్లక్ష్యం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. డ్రైవర్ తప్పిదం కనిపిస్తోంది. డ్రైవర్ ఏమాత్రం పట్టించుకోని పరిస్థితే కనిపిస్తోంది. ముఖ్యంగా ఇక్కడ ప్రమాదం జరిగినటువంటి సమయంలో అక్కడ డ్రైవరు అప్రమత్తంగా ఉండకపోవటం వల్ల, డ్రైవర్ ఈ ప్రమాదం జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పూర్తిగా అక్కడ ప్రయాణికుల్ని అలర్ట్ చేయకపోవటం కారణంగా ఇంత పెద్ద ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. బైకును ఢీ కొట్టాక అతడు పారిపోయాడు. బస్సు వెంటనే ఆపి అలర్ట్ చేస్తుంటే గనక ప్రయాణికులకు పెను ప్రమాదం తప్పేదని చెప్పి ప్రయాణికులు అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు చెప్పినటువంటి కథనంగా కనిపిస్తోంది. కర్నూలులో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంపై బయటకు వస్తున్నటువంటి విషయాలు తీవ్ర దిగ్భ్రాంతికి ప్రస్తుతం గురి చేస్తున్నాయి. ఈ దుర్ఘటనలో ఇరవై మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం, ప్రమాదం అనంతరం అతడు వ్యవహరించినటువంటి తీరే ఇంతటి విలయానికి, ఇన్ని కుటుంబాలు శోక సంద్రంలో మునిగిపోవటానికి, ఇంత బాధ కలగటానికి, ఇంత ఆవేదనకు గురి కావటానికి, కుటుంబాలు రోడ్డు మీద పడటానికి, కుటుంబాలు ఛిద్రమైపోవటానికి ఆ డ్రైవర్ చేసినటువంటి తప్పిదం అని చెప్పి సమాచారం వస్తుంది. ప్రమాదానికి ముందు బస్సు బైకును ఢీకొట్టినటువంటి సమయంలో ఆ డ్రైవర్ బస్సుని ఆపలేదు. ఎందుకంటే నా వల్ల ఒక వ్యక్తి చనిపోయాడు, నేను బైకుని ఢీ కొట్టేశాను, ఆ బైక్తో సహా కిందకి వెళ్ళిపోయింది అని చెప్పి తెలిసిన తర్వాత దాని నుంచి తప్పించుకోవాలనే ప్లాన్తో వేగంగా ముందుకు పోనిచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత మంటలు అంటుకునేసరికి అప్పుడు బస్సు ఆపాడు, అప్పుడు కిందకి దిగాడు. మంటలు వచ్చినటువంటి క్రమంలో ప్రయాణికులు ఏమాత్రం అతను అలర్ట్ చేయలా, మంటలు వస్తున్నాయి మీరు దిగిపోండి అని చెప్పలా, డోర్ తెరిచే ప్రయత్నం చేయలా. అతను అతని ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం చేశాడు. ఒక్కసారిగా మంటలు అంటుకుని మొత్తం ఎగబాగుతున్నటువంటి సమయంలో పరారైపోయినట్టుగా తెలుస్తోంది. సో దీనివల్లే ఇంత పెద్ద విపత్తు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇంత పెద్ద ఘోరం జరగటానికి డ్రైవర్ చేసినటువంటి ఆ నిర్లక్ష్యమే కారణంగా సమాచారం వస్తుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, ఈ ప్రమాదం జరిగినప్పుడు ఇద్దరు సిబ్బంది ఉన్నారండి, ఇద్దరు డ్రైవర్లు, ఇద్దరు సిబ్బంది, మొత్తం నలుగురు ఉన్నారు. కానీ అందులో ఒక్కరంటే ఒక్కరు కూడా ప్రయాణికుల్ని అలర్ట్ చేయలేదు. ఆ తర్వాత మంటలు వచ్చిన తర్వాత పొగలు వస్తున్నటువంటి తెలుసుకుని అక్కడ కొంతమంది మెలకువగా ఉన్న వాళ్ళు వెంటనే చూశారు మంటలు అంటుకుని అని చెప్పి వాళ్ళు అలర్ట్ చేశారు. తోటి ప్రయాణికులు అలర్ట్ చేయడం వల్ల కొంతమంది ప్రాణాలు దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ డ్రైవర్ పక్కన వెనక సీట్లోనే కూర్చున్నటువంటి వ్యక్తి కొంతమందిని అలర్ట్ చేశారు, లేపాడు, వాళ్ళని బయటికి వెళ్ళే విధంగా ప్రయత్నం చేశాడు, సహకారం అందించాడు. ఆ డ్రైవర్ వెనక సీట్లో ఉన్నటువంటి కూర్చున్న వ్యక్తి అక్కడ చిన్నపాటి కిటికీలు ఉంటే ఆ గ్లాసెస్ పగలగొట్టిన తర్వాత నలుగురు ఒకరి తర్వాత ఒకళ్ళు నలుగురు దూకిన పరిస్థితుంది. ఆ తర్వాత కొంతమంది తమ ప్రాణాలు దక్కించుకునే పరిస్థితి ఉంది. లేదంటే ఇంకా తీవ్ర స్థాయిలో పెను విషాదం మిగిల్చే పరిస్థితి ఉంది. కొంతమంది అలర్ట్ చేయటం వల్ల కొంతమంది బయటకు వచ్చారు. కానీ డ్రైవర్ మాత్రం తీవ్ర నిర్లక్ష్యం చేశాడు. డ్రైవరు తప్పిదం కనిపిస్తోంది. డ్రైవరు కనీసం ప్రయాణికులకి సమాచారం అందించడంలో విఫలమయ్యాడు. అప్పటికే ఉదయాన్నే కావటం వల్ల మూడు గంటలు నాలుగు గంటల సమయంలో ఇది జరగడం వల్ల అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఎవరికీ ఏమీ తెలియని పరిస్థితి ఉంది. అసలు ప్రమాదం జరుగుతుందని తెలుసుకునే లోపే సగం కాలిపోయినటువంటి పరిస్థితి ఉంది. చిన్న చిన్న పిల్లలు కలిగి ఉన్నారు. కుటుంబాలు, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి కుటుంబం మొత్తం కూడా, ఒక కుటుంబంలో అయితే గొల్ల రమేష్ కుటుంబం మొత్తం ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. మొత్తం ఫ్యామిలీ మొత్తం ఆ మంటల్లో కాలి బూడిదైపోతుంటే నిజంగా ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి. ఆ కుటుంబం తీవ్రంగా రోధిస్తుంది. కానీ మనలాంటి వాళ్ళకి ఈ వార్త తెలిసిన తర్వాత కుటుంబం కుటుంబమే కా మంటల్లో కాలిపోయిందన్న వార్త తెలిసి ఎంత బాధ ఉంటుంది, ఎంత గుండెల్లో ఎంత దుఃఖం వస్తుంటుంది. ఇలా చాలామంది ఉన్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు కెరీర్ మీద. వాళ్ళు తమ జీవితాన్ని ఎంతో అందంగా తీర్చిదిద్దుకుందాం అనుకున్నారు. కానీ వాళ్ళ ఆశలన్నీ కూడా కలలైపోయాయి. బస్సు రూపంలో మృత్యువు మనల్ని వెంటాడుతుందని చెప్పి తెలుసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పని చేసుకోవటానికి పోయిన వాళ్ళు, అక్కడ చదువుకోవటానికి పోయిన వాళ్ళు, అక్కడ జాబులు చేసుకోవటానికి పోయిన వాళ్ళు, ఇలాంటి కుటుంబాలు, కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులు చనిపోవటం వల్ల ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఈ విషయం తెలిసిన తర్వాత తమ దగ్గర బంధువులు వీళ్ళందరూ తీవ్రమైనటువంటి శోకంలో మునిగిపోయిన పరిస్థితి. కానీ ఎప్పుడైతే ఈ ప్రమాదం జరుగుతుంది, మంటలు అంటుకున్నాయన్న సమాచారం కొంతమంది బయట వ్యక్తులు తెలిసింది. ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉన్నారో, ఒక వ్యక్తి హరీష్ అతని పేరు, బెంగళూరు బెంగళూరు వెళ్తున్నాడు, హైదరాబాద్ నుంచి కారులో వెళ్తా ఉన్నాడు. మంటలు అంటుకుంటున్న విషయం తెలిసిన తర్వాత హాహాకారాలు వినిపిస్తున్నాయి, కేకలు వినిపిస్తున్నాయి. వెంటనే తన కారుని పక్కకు ఆపేసి అక్కడికి వచ్చి వెనకాల నుంచి డోర్ బద్దలు కొట్టాడండి. అతనికి నిజంగా హీరో హరీష్ అనే వ్యక్తి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇలాంటి క్లిష్ట సమయంలో వెంటనే అతను వెనక డోర్ పగలగొట్టి ఆ అద్దం నుంచి కొంతమందిని కాపాడాడు. పది మందిని బయటికి తీశాడంట. కొంతమందిని తమ కారులో క్షత చిన్న చిన్న గాయాలైన వాళ్ళని, క్షతగాత్రుల్ని తన కారులోనే కూర్చోబెట్టుకుని అతను స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తీసుకెళ్ళాడు. ప్రాణాలు కాపాడాడు అతను. ఇంకొక మహిళ హైమ, ఆమె పేరు, పుట్టపర్తి నుంచి ఆమె హైదరాబాద్కు వెళ్తుంది. ఆ సమయంలో ఇది గమనించిన వెంటనే ఏందంత ట్రాఫిక్ అవుతుంది, ఈ సమయంలో ఇట్లా ఉండదు కదా, ఏం జరుగుతుందో తెలుసుకునే లోపు తెలుసుకుంటే కారు తగల అక్కడ బస్సు తగలబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే అక్కడ దగ్గరకు కూడా పోలేని పరిస్థితి. అప్పటికే విపరీతంగా మంటలు. వెంటనే ఎస్పీ గారికి ఫోన్ చేశారు, ఇతర అధికారులకు ఫోన్ చేశారు, రండి ఇక్కడ ఘోరం జరిగిపోతుందని చెప్పి ఆమె అలర్ట్ చేశారు. ఆమె కూడా వేగంగా స్పందించిన పరిస్థితి. చాలా మీడియా సంస్థలకి ఆమె మాట్లా చెప్పారు, అసలు ఏం జరిగిందనేది కూడా ఆమె చెప్పారు. సో ఆమె చాలా బాధపడుతూ చెప్తా ఉన్నారు, నేను ప్రత్యక్షంగా చూశాను తగలపడిపోవటం, కేకలు వినిపిస్తామనే నా గుండె అసలు ఆగిపోయినంత పనైంది, అంత దారుణం కళ్ళారు చూశానని చెప్పి ఆమె కూడా, మీరు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు, ఆమె మాట్లాడింది. కరెక్ట్గా ఆ సమయంలో ఏం జరిగిందో కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశారు. అంటే మొత్తం ఈ ఓవరాల్గా జరిగినటువంటి ఘటనలో డ్రైవర్ నిర్లక్ష్యమే అని చెప్పి సమాచారం వస్తుంది. ప్రాథమికంగా మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషనే. రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. హోంమంత్రి అనిత గారు, మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మొత్తం పదహారు బృందాలు ఏర్పాటు చేశారండి. అసలు ఏం జరిగింది, అసలు ప్రమాదం జరగక ముందు పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా లోతుగా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. మనకు అందుతున్నటువంటి ప్రాథమిక ఇన్ఫర్మేషన్, డ్రైవర్లు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల, సరే తప్పు జరిగిన తర్వాత కూడా అలర్ట్ చేయకపోవటం ఇంత పెద్ద ఘోర విపత్తుకి, విషాదానికి కారణమైందని తెలుస్తోంది.